కలెక్ట్ చేస్తుంది బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని కోట్లు?
ఎన్ని కోట్లు?
బాహుబలి క్రాస్ చేసి అనుకుంటున్నాం, చెయ్యాలని కోరుకుంటున్నాం Prabhas ఫ్యాన్ గా.
ఓకే, లుక్స్ ఎలా అనిపించాయి Prabhas?
చాలా బాగుంది ఈ మూవీలో Prabhas.
చాలా మంది ట్రైలర్ లో Prabhas గారి డైలాగ్స్ తక్కువే ఉన్నాయి కాబట్టి ట్రైలర్ బాగాలేదని చెప్పి అంటున్నారు. ఆది పురుష్ కన్నా ట్రైలర్ వ్యూస్ తక్కువ వచ్చినాయి, మరి దాన్ని ఏమంటారు మీరు?
ఆ, ఏమో, నేను Prabhas ఫ్యాన్ కదా, నాకు ఎలా ఉన్నా నచ్చుతా.
మీరు ఫస్ట్ డే వెళ్తున్నారండి? బెనిఫిట్ షోకి వెళ్తారా?
ఆ, పక్కా వెళ్దాం పక్కా.
బెనిఫిట్ షోకేనా?
ఆ,
ఓకే.
ట్రైలర్ చూసారు, ఎలా ఉంది?
చాలా బాగుంది. మేము చాలా డేస్ నుండి వెయిట్ చేస్తున్నాం యాక్చువల్ గా Prabhas మూవీ కోసం.
ఉమ్. Prabhas గారి లుక్స్ ఎలా అనిపించినాయి మీకు విజువల్స్ గానీ?
చాలా బాగుంది ఈ మూవీలో, లాస్ట్ అన్ని మూవీస్.
ఉమ్. ప్ర- ఇంకా Deepika Padukone యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది.
Amitabh Bachchan గారి క్యారెక్టర్ గానీ అది గానీ.
Prabhas ఫ్యాన్ యాక్చువల్ గా మేము kalki మూవీ దానికోసం మేము వెయిట్ చేసినాం, థియేటర్ కి ఎప్పుడెప్పుడు వెళ్దామా.
ఆ, బుజ్జి గారు ఎలా అనిపించింది మేడం?
ఆ బాగుంది.
బుజ్జి గారు మరి దాని వెనకాల వాయిస్ ఇచ్చిన కీర్తి సురేష్ అది ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది ట్రైలర్. ఇన్ని మేము Prabhas మూవీ రీసెంట్ గా రిలీజ్ అయిన అన్ని దాంట్లో మాకు kalki చాలా నచ్చింది.
చాలా మంది ఆది పురుష్ తో కంపేర్ చేస్తున్నారు కదా, ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఆది చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళాము, అది అంత లేకపోయేసరికి చాలా హర్ట్ అయ్యాం.
ఉమ్.
kalki ట్రైలర్ చూస్తే చాలా బాగుంది అసలు.
ఉమ్.
ఎంత ఎంత కలెక్ట్?
ఎప్పుడెప్పుడు చూద్దాం అంటే.
Thank
okay, thank you అండి, thank you so much.
Thank you.
Thank you madam.